నిన్న రోడ్డు ప్రమాదానికి గురైన వైఎస్ షర్మిల నీలాంటి వాళ్ళకి అలాగే జరుగుద్ది అంటున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇదంతా తెలుసుకున్న ప్రతి ఒక్క రాజకీయ నేతలందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వైసీపీ నేతలందరూ కూడా వైఎస్ షర్మిలకి ఏమైంది, ఎందుకు ఇలా అయిపోయింది అంటూ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి పూర్తి విషయాలంటే తెలుసుకుందాం. వైఎస్ షర్మిల పాదయాత్ర చేస్తూ ప్రస్తుతానికైతే రైతుల యొక్క బాధల్ని అలాగే వారి యొక్క ఆవేదనని తెలుసుకోవడానికి ఎంతగానో ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఆమె అనుకోని కారణాల వల్ల ఆమె కాస్త రోడ్డు ప్రమాదానికి గురవడం జరిగిందట. అయితే అదృష్టవశాత్తు ఆమెకి పెద్ద పెద్ద గాయాలేం తగలలేదు, కానీ చిన్న చిన్న స్వల్ప గాయాలతో బయటపడిందట. అయితే ఈ విషయం తెలుసుకున్న ప్రతిపక్ష నాయకుడైన జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం వైఎస్ షర్మిలపై కాస్త వ్యాఖ్యలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక అవేంటంటే, అవినీతి పరంగా మనం ముందుకు సాగుతుంటే మనకి ఏదో ఒక ఆటంకం ఇలాగే కలుగుతుంది, అందుకోసమనే నీతి సత్యంగా ముందుకు సాగాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మీలాంటి వైసీపీ నేతలందరికీ కూడా ఇలాగే జరుగుద్ది. ఎంతో సత్యంగా నేను విజయవంతంగా ముందుకు ఎన్ని రోజుల నుంచి వారాహి యాత్రని విజయవంతంగా సాగిస్తున్నాను, కానీ నాకు ఎక్కడ ఎలాంటి ఆటంకం కూడా జరగలేదు. అది మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే, అది మరి జనసేన పార్టీ యొక్క నిజాయితీ అంటే అంటూ ఇప్పుడు మాత్రం వైఎస్ షర్మిల గురించి అలాగే ఆమె యొక్క రోడ్డు ప్రమాదం గురించి మాట్లాడుతూ జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తుంది. ఏదైతే ఇప్పుడు మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వైఎస్ షర్మిల గారిపై చేసిన ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.